I'm Doctor K S Gupta, Harini Homeo Dispensary. Last thirty five years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. Eighty nine nineteen eighty nine నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. అల్యూమినియం పాత్రల్లో తినొచ్చా? అల్యూమినియం పాత్రలు లో వండిన పదార్థాలు మనం తినొచ్చా? ఇది చాలామందికి ఉన్నటువంటి డౌటే. డెఫినెట్గా ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు మన పూర్వీకులు అందరూ మట్టి పాత్రల్లో తినేవాళ్ళు, లేకపోతే ఇత్తడి పాత్రల్లో తినేవాళ్ళు, లేకపోతే రాగి పాత్రల్లో తినేవారు. తర్వాత తర్వాత స్లోగా ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి అల్యూమినియం పాత్రలు వచ్చాయి. ఈ అల్యూమినియం పాత్రలో తినడం డెఫినెట్గా ప్రతిరోజు తినడం మంచిది కాదు. ఎందుకంటే వేడి పాత్రలు అన్నములు కానీ లేకపోతే రకరకాల మన కూరలు, పులుసులు ఇవన్నీ చేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కంటెంట్, యాసిడ్ కంటెంట్ అల్యూమినియంతో ఇంటరాక్ట్ అయిపోయిన తర్వాత మన బాడీలో స్లోగా ప్రవేశిస్తుంది. దానివల్ల రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటాయి. అందుకని అల్యూమినియం పాత్రల్లో చేసినటువంటి వంటలు, తర్వాత కూరలు కానీ పులుసులు కానీ సాధ్యమైనంత వరకు తినకపోవడం, అవాయిడ్ చేయడమే చాలా మంచిది. ఎందుకంటే వీటి వల్ల రకరకాల జబ్బులు, తర్వాత రాను రాను ఎక్కువగా కంటిన్యూస్గా తినే వాళ్ళలో అల్జిమీడ్స్, తర్వాత ముఖ్యంగా పార్కిన్సోనిజం, తర్వాత బాడీ లోపల్లో మనకు అల్యూమినియం కంటెంట్ పెరిగిపోతుంది. దానివల్ల దుష్ఫలితాలు చాలా ఉంటాయి. Better to avoid food in ప్రాసెసింగ్లో కానీ చేసినటువంటి వంట చేసినట్టు వాటిలో అల్యూమినియం పాత్రలో చేసినటువంటి వెజల్స్ అవాయిడ్ చేయడమే చాలా మంచిది. దీనికన్నా ఇంకా మట్టి కానీ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు కానీ వండుకోవడం, తినడం చాలా మంచిది. ఇది అందరికీ ఉన్నటువంటి డౌటే. డెఫినెట్గా అల్యూమినియం పాత్రల్లో వండుకోవడం, అల్యూమినియం పాత్రల్లో నిల్వ ఉంచిన పదార్థాలు మనం తినడం అవాయిడ్ చేయాల్సిందే. చేస్తే రకరకాల ప్రాబ్లమ్స్ అల్యూమినియంతో సంబంధించిన ఉంటాయి. వీటికి కూడా homeopathy లో మనం కారణం తెలుసుకుంటే డెఫినెట్గా కొన్ని ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ఒకటి ముఖ్యంగా, తర్వాత అల్జిమీడ్స్ ఒకటి, తర్వాత అంటే అల్జిమీడ్స్ అంటే జ్ఞాపశక్తి కోల్పోవడం, ప్రొలాంగ్డ్ ఒకటి స్లో పాయిజన్లా మన బాడీలోకి ఈ అల్యూమినియం ప్రవేశిస్తుంటుంది. దాంతో రకరకాల దుష్ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా నేను చెప్పినట్టు ఇప్పుడు జ్ఞాపకశక్తి తగ్గిపోవడం, కాన్స్టిపేషన్ రావడం, డైజెషన్ సరిగా ఉండకపోవడం, తర్వాత ముఖ్యంగా అల్జిమీడ్స్ లాంటిది, పార్కిన్సోనిజం లాంటివి వచ్చే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడమే మంచిది. టోటల్గా అవాయిడ్ చేస్తేనే మంచిది. ఒకవేళ మన అలాంటివి తిన్న తర్వాత, అలాంటి పాత్రల్లో తిన్న తర్వాత, వండుకున్న తర్వాత, తిన్న తర్వాత వచ్చినటువంటి ప్రాబ్లమ్స్లో ఉంటే కూడా మన homeopathy సిస్టంలో కంపల్సరీగా వాటిని పేషెంట్ అన్లెస్ అంటిల్ పేషెంట్ చెప్పకపోతే డాక్టర్కి తెలియదు. డాక్టర్ కూడా అందుకనే ఈ కేసెస్లో ముఖ్యంగా కాన్స్టిపేషన్ వచ్చింది, తర్వాత అల్జిమీడ్స్ రాబోతుంది ఒక forty five fifty sixty years తర్వాత జనరల్ కొంతమందిలో అల్జిమీడ్స్ అంటే ఇది ఒక భయంకరమైనటువంటి జబ్బు. భయంకరమైన జబ్బు అంటే జ్ఞాపశక్తి ఉండదు. ఇవన్నీ మనం కేసు మందులతో పాటు వాటిని కనుక్కోవాల్సి వస్తుంది. బాబు ఏం తిన్నావు, ఏం పాత్రలో వండుకొని తింటున్నావు, ఎప్పటి నుంచి తింటున్నావు, ఇలాంటి కేస్ స్టడీ చేయడం మూలాన, కేసు డీటెయిల్స్ తీసుకోవడం మూలాన డెఫినెట్గా మనం రాకుండా కాపాడవచ్చు.
వాళ్ళు చాలా ఏళ్ల తర్వాత అల్యూమినియం పాత్రలో వండుకొని తిన్న తర్వాత కూడా వచ్చే దుష్ఫలితాలకు హోమియోలో చక్కటి మందులు ఉంటాయి. మనం వాటి చెప్పడం మూలాన మనం దానికి సరిపోయిన ట్రీట్మెంట్ ఇస్తే, కాన్స్టిట్యూషనల్గా ఇస్తే డెఫినెట్గా అటువంటి దుష్ఫలితాల నుంచి మనం బయటపడవచ్చు. వీటికి కూడా మన Harini homeo dispensary seven eight four two nine eight four seven eight zero nine double four zero six double one six four seven phone చేసి మీ డౌట్లు కనుక్కోవచ్చు, వాట్సాప్లో మెసేజ్లు పెట్టవచ్చు, ట్రీట్మెంట్ కూడా అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.